Hello friends, welcome back to our channel. Friends, మీకు బట్టలు కుట్టడం వస్తే చాలు ఇంట్లో ఉంటూ నెలకు పాతిక వేలు సంపాదించవచ్చు. అది ఎలా అని అనుకుంటున్నారా? ఈ జాబ్ యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు బట్టలు కుట్టడం కోసం కంపెనీ వాళ్ళే కుట్టు మిషన్ మీ మీ ఇంటి వద్దకు పంపుతారు. కంపెనీ వారు చెప్పిన విధంగా మీరు వాళ్లకు నచ్చే డిజైన్స్తో బట్టలు కుట్టాల్సి ఉంటుంది. ఈ జాబ్ కోసం అబ్బాయిలు, అమ్మాయిలు, స్టూడెంట్స్, బట్టలు కుట్టడం వచ్చిన వారు ఎవరైనా అప్లై చేయొచ్చు. మీకు కంపెనీ వాళ్ళు చెప్పినట్లు మంచి మంచి డిజైన్స్తో ఆకర్షణీయంగా బట్టలు కుడితే మీకు కంపెనీ వారు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలామంది ఇలాంటి జాబ్స్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అసలు ఎవరికి చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బును మీరు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది చాలా జెన్యున్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. మీరు చేసిన వర్క్కి తగినట్టుగా శాలరీ ఇస్తారు. బట్టలు నీట్గా కుట్టేసి ఒక కాటన్ బాక్సులు వేసి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వారే మీ ఇంటి వద్దకు వచ్చి మీరు కుట్టిన మెటీరియల్స్ని తీసుకుని వెళ్తారు. చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితుల్లో ఉండరు. అలాంటి వారికి జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో తమ పిల్లల్ని, కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ అయితే చేయొచ్చు. అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్లో ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపుతారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి స్టిచ్చింగ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలు ఫిల్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి.